కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఆగస్టు పదిహేడు పద్దెనిమిది తేదీలలో ఛాలెంజర్స్ క్రికెట్ క్లబ్ ఫర్ డిజిబుల్స్ సంస్థ ఏర్పడి ఇరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఎమ్మెగనూరు వివర్స్ కాలనీ గ్రౌండ్ లో పబ్లిక్ సర్వెంట్ ప్రీమియర్ లీగ్ పేరుతో మెగా క్రికెట్ టోర్నీ నిర్వహిస్తున్నట్లు ఛాలెంజర్స్ క్రికెట్ క్లబ్ ఫర్ డిజిబుల్స్ టీం మాజీ కెప్టెన్ ఆర్గనైజర్ షరీఫ్ తెలిపారు ఈ సందర్భంగా ఎమ్మిగనూరు మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలో పబ్లిక్ సర్వెంట్ ప్రీమియర్ లీగ్ పోస్టర్ ను క్లబ్ చైర్మన్ పీఠాధిపతి సయ్యద్ నూర్బాబా సర్పంచ్ రాజ్ బాబా మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి ఎమ్మెగనూరు పట్టణ సిఐ శ్రీనివాసులు మరియు ఎస్ఏలు మధుసూదన్ రెడ్డి శ్రీనివాసులు హంస వాయిస్ జాతీయ దినపత్రిక జాలవాడి భాష పాల్గొని పబ్లిక్ సర్వెంట్ ప్రీమియర్ లీగ్ పోస్టర్ ను ఆవిష్కరించారు ఈ కార్యక్రమంలో ఈవెంట్ కోఆర్డినేటర్ అన్వర్ నారాయణ జూనియర్ కాలేజీ ప్రిన్సిపల్ మున్సిపాలిటీ ఇన్స్పెక్టర్ బాబా ఫరీద్ యూత్ వెల్ఫేర్ సొసైటీ సభ్యులు పాల్గొన్నారు డిజిబుల్స్ టీమ్ మాజీ కెప్టెన్ ఆర్గనైజర్ షరీఫ్ తెలియజేశారు ఈ సందర్భంగా ఎమిగనూరు మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలో పబ్లిక్ సర్వెంట్ ప్రీమియర్ లీగ్ పోస్టర్ని క్లబ్ చైర్మన్ పీఠాజపతి సయ్యద్ నూర్ బాబా సర్ఫరాజ్ బాబా మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి ఎమిగనూరు పట్టణ సీఐ శ్రీనివాసులు మరియు ఎస్ఐలు మధుసూదన్ రెడ్డి శ్రీనివాసులు హంస వాయిస్ జాతీయ దినపత్రిక ఎండి జాలవడి భాష పాల్గొని పబ్లిక్ సర్వెంట్ ప్రీమియర్ లీగ్ పోస్టర్ని ఆవిష్కరించారు ఈ కార్యక్రమంలో ఈవెంట్ కోఆర్డినేటర్ అన్వర్ డిసబుల్ క్రికెట్ టోర్నమెంట్ పోస్టర్ ఆవిష్కరణ జరిగడానికి చాలా సంతోషంగా ఉంది ఈ టోర్నమెంట్ జరగడానికి ప్రతి ఒక్కరూ యమగ్నూర్ పట్టణంలో చాలా సహకరించినారు ముందుగా నేను థ్యాంక్స్ చెప్పుకోవడం పోలీస్ శాఖ వారికి మన మున్సిపల్ కమిషనర్ చైర్మన్ వారికి ప్రతి ఒక్కరూ ఈ ఎస్బీఐ కానీ మన బ్యాంక్ వాళ్ళు ప్రతి ఒక్కరు దీనికి ముందు వచ్చి ఇది నడిపిద్దామంటే ఇంకొకటి పెద్ద విషయం ఏమంటే ఇది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సిల్వర్ జూబ్లీ యాక్చువల్గా అనంతపురం జిల్లాలో పెట్టాలనుకున్నాము కాకపోతే అనంతపురం జిల్లాలో చాలా సార్లు పెట్టినాం మేము ఈసారి యమగ్నూరులో ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సిల్వర్ జూబ్లీ పెడదామని ఆలోచించి ఇక్కడ ప్రతి ఒక్కరితో కలవడం జరిగింది ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఉద్యోగస్తులు చాలా సహకరించినారు ఇక్కడ చేద్దాం యమగ్నూరులో అని దానివల్ల ప్రతి ఒక్కరికి నా తరఫున ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతున్నాను ఈ డిసబుల్ క్రికెట్ దీనికి నేను ప్రెసిడెంట్ గా ఉన్నాను మన షరీఫ్ గారు నియర్ థర్టీ ఇయర్స్ నుంచి చేస్తాను ఈజ్ మాజీ కెప్టెన్ ఆఫ్ ఇండియా ఇండియాకి కెప్టెన్ గా ఉన్నారు ముందు అదే స్ఫూర్తితో ఆయన చాలా సోషల్ సర్వీస్ కానీ చేస్తారు ప్రజాసేవ ఎక్కువ చేస్తారు సోషల్ సర్వీస్ లో చాలా మంది ఉంటారు అంటే ఆయన ఒక స్ఫూర్తి అనమాట ప్రతి ఒక్కరికి ఆయన కొంచెం హ్యాండిక్యాప్ గా ఉన్నా గానీ ఆయన చాలా కష్టపడి ఏదో ఒకటి యాక్టివిటీ చేస్తూనే ఉంటారు అన్నమాట ఇది దానివల్ల ప్రత్యేకంగా ఈ చేసే ప్రతి ఉద్యోగస్తులకి నా గురించి నా తరఫు నుంచి నేను చాలా కృతజ్ఞత చెప్తాను ఈ చాలెంజెస్ క్రికెట్ క్లబ్ ఫార్ డిజేబుల్డ్ సొసైటీ బేస్ చేసుకొని ఈ సిల్వర్ జులి స మన ఎమందూర్ టౌన్ లో ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో ఎంప్లాయీస్ ని టీమ్స్ గా డివైడ్ చేసుకొని మనలో ఒక స్పోర్ట్స్ బురెట్ నింపే విధంగా వాళ్ళు చాలా ముందుకు వచ్చి అందరూ పర్మిషన్స్ తీసుకొని మున్సిపల్ కమిషనర్ గారు కానీ పోలీస్ నుంచి కానీ రెవెన్యూ నుంచి కానీ రిమైనింగ్ ప్రెస్ నుంచి కానీ ఎస్బీఐ బ్యాంక్స్ నుంచి కానీ రిమైనింగ్ ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా వాళ్ళు ప్రసంగ వచ్చి కలిసి రిక్వెస్ట్ చేసుకొని యాక్చువల్గా మనం వాళ్ళకి మోటివేట్ చేయాలి బట్ వాళ్ళే మన దగ్గరికి వచ్చేసి మనల్ని రిక్వెస్ట్ చేసుకొని మనల్ని మోటివేట్ చేస్తూ దీంట్లో భాగస్వామి చేయడం నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఇంకోటి చెప్పాలంటే సార్ అన్నారు ఆయనకి ఒక హ్యాండిక్యాప్ అని మనం కూడా మనం ఫిజికల్లీ చాలా ఉన్నాము అలా ఉండి మన ఇండియా తరఫున నుంచి రిప్రజెంటేటివ్ చాలా గొప్ప విషయం అలా ఉండి ఆయన సర్వీస్ అయిన తర్వాత వయసు అయిపోయిన తర్వాత కూడా పబ్లిక్ సర్వీస్ చేయడం చాలా గొప్ప విషయం సో నా తరఫు నుంచి కూడా మా డిపార్ట్మెంట్ తరఫు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సో అంతేకాకుండా ఈ టోర్నమెంట్ అనేది చాలా ఫ్రెండ్లీగా మంచిగా హ్యాపీగా ఒక మంచి ఆహ్లాదకరం మాత్రం జరగాలనేసి కోరుకుంటున్నాను దీనికి సంబంధించి మా డిపార్ట్మెంట్ తరఫు నుంచి మేము ఒక ప్లేయర్ మాత్రమే కాకుండా ఒక డిపార్ట్మెంట్ తరఫున కూడా ఏదైనా సపోర్ట్ కావాలని చేయడానికి సిద్ధంగా అనేసి తెలియజేస్తూ థ్యాంక్ యూ ఫిజికలీ ఛాలెంజర్ సంబంధించినటువంటి ఈ క్రికెట్ టోర్నమెంట్ సిల్వర్ జూపీ కార్యక్రమం ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిన శుభ సందర్భంగా ఎమినూర్ పట్టణంలో ఈ కార్యక్రమం నిర్వహించడానికి షరీఫ్ గారు ప్లస్ వాళ్ళ చైర్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ గారు ఇక్కడికి వచ్చేసి ఈ కార్యక్రమాన్ని చేయడానికి నిశ్చయించుకున్నారు కాబట్టి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మన మున్సిపాలిటీ తరఫున నుంచి ఎటువంటి సహాయ సహకారం వాళ్ళని అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను తర్వాత ఈ ఈ ఫిజికల్లీ ఛాలెంజెడ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను మనం ఒక మోటివేటివ్ గా పైకి తీసుకెళ్లి మంచి స్థానంలో పెట్టేటట్టు మనం ఒక మోటివేషన్ కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని చేయాలని చెప్పి తప్పను